అడ్డురోడ్డు తిమ్మాపురం గ్రామంలో జనవరి ఒకటవ తేదీన ఒక చర్చిలో జరిగిన దొంగతనం కేసుని ఛేదించి నిందితులను స్థానిక పోలీసులు అరెస్టు చేసి కటకటాల వెనక్కి నెట్టారు. కేసుకి సంబంధించిన వివరాలను అడ్డురోడ్డు పోలీస్ స్టేషన్లో డీఎస్పీ శ్రీనివాస్ వెల్లడించారు. పాయకరావుపేట నియోజకవర్గం ఎస్ రాయవరం మండలం చర్చిలో ఉన్నటువంటి public address in system sound mixer, long piano అనే రెండు వస్తువులు సుమారు లక్ష పదివేల రూపాయల విలువ కలిగినవని దొంగిలించబడినట్లుగా చర్చ్ పాస్టర్ బాడపాటి డేవిడ్ కిరణ్ కుమార్ ఫిర్యాదు చేశారని, ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేసి ఆ వస్తువులను దొంగిలించిన చలంశెట్టి దుర్గాప్రసాద్ అనే వ్యక్తిని దొంగిలించబడిన వస్తువులతో పాటుగా అదుపులోకి తీసుకోవడం జరిగిందని తెలిపారు.
పియానో ఒకటి, లాంగ్ పియానో ఒకటి దొంగతనం జరిగింది అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఎస్ రాయవరం సబ్ ఇన్స్పెక్టర్ గారు ఒక థెఫ్ట్ కేసు ఒకటి four fifty seven three eighty I P C కింద, ఆ, అది అంటే ప్రజెంట్ బిఎన్ఎస్ చట్టం అయితే section three thirty one clause four, section three nought five clause two B N S act కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి దర్యాప్తు ప్రారంభించారు. అందులో భాగంగా పాత ముద్దాయి అయిన ఒక చల్ చల్లంశెట్టి దుర్గా ప్రసాద్ అని చెప్పేసి, వాడిది అరట్లకోట విలేజ్, పాయకరావుపేట మండలం అండి. వీడు ఇంతకుముందు కూడా ఆ, కొద్ది దొంగతనాలు చేయడంతో అనుమానంతో వాడి మీద నిఘా పెట్టడం జరిగింది. ఈ రోజున మార్నింగ్ ఆ, మన వాళ్ళ అనుమానంతో వీళ్ళని చెక్ చేయగా ఇన్స్పెక్టర్ గారు, ఆ, అడ్డరోడ్ ఇన్స్పెక్టర్ రామకృష్ణ గారు, అట్లాగే ఆ, ఎస్ రాయవరం ఎస్ఐ విభీషణ్ అండ్ సిబ్బంది ఆ, వీడిని పట్టుకోవడం జరిగింది. వీడి దగ్గర నుంచి వీడు తీసుకెళ్తున్న, అంటే ప- తుని తీసుకొని వెళ్ళి అమ్ముకుందాము అని చెప్పేసి ఆ, వీడు తీసుకువెళ్తున్నాడు అని చెప్పేసి ఆ రెండు దొంగతనం కా- కాబట్టిన రెండు కూడా పిఏ సిస్టమ్ సౌండ్ మిక్సర్, అలాగే లాంగ్ పియానో, ఈ రెండింటిని కూడా వాడి పొజిషన్లో నుంచి సీజ్ చేసి వాడిని అరెస్ట్ చేయడం జరిగిందండి.